Rajanagaram ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోవాలి నా పేరు అని అంటే కనుక ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి.
సార్, rajanagaram నియోజకవర్గానికి ఆల్రెడీ నేను నాకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం పెండింగ్ పనులు ఏదైతే ఉన్నాయో, ప్రజల అవసరాల కోసం దేనికైతే తీరకుండా గత దశాబ్దాల కాలం పాటు ప్రజలు వే వెయిట్ చేస్తున్నారో అవన్నీ చూస్తే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతిపాదనలు తయారు చేసాం.
ఎక్సలెంట్,
ఇప్పుడు ముఖ్యంగా చూస్తే ఒక గ్రిడ్ గోదావరి జలాలు తీసుకొచ్చి గ్రిడ్ ఒకటి పెట్టి దానికి ట్యాంక్స్ అది పెట్టి ప్రతి ఇంటికి కూడా గోదావరి జలాలు అందించడానికి ఒక మంచి ప్రాజెక్ట్ తయారు చేసాం. ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు అది అది ఒక జలజీవన్ మిషన్ ద్వారా పెట్టేసి ఈ యొక్క గ్రిడ్ తీసుకొచ్చి మొత్తం ప్రతి ఇంటికి కూడా తాగునీటి సమస్య లేకుండా కంప్లీట్ సొల్యూషన్ rajanagaram నియోజకవర్గంలో అనే దాన్ని ఒక ప్లాన్ చేసి ప్రపోజల్ పంపించాము. అది పరిశీలనలో ఉంది. ఖచ్చితంగా అది మంజూరు అవుద్దనే నమ్మకంతో ఉన్నాను.
Hundred percent.